Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పవిత్రమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నటువంటి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠంలో విద్యార్థుల దగ్గర గంజాయి దొరకటం దురదృష్టకరం, బాధాకరం. విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ మరియు రిజిస్టర్ యొక్క చేతకానితనం వలన, పర్యవేక్షణ లోపం వలన ఈరోజు విశ్వవిద్యాలయంలోని విద్యార్థుల హాస్టల్లో గంజాయి దొరకటం బాధాకరం. సాక్షాత్తు రాష్ట్రపతి విజిటర్గా ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో గంజాయి స్వైర విహారం చేయటం దురదృష్టకరం. మాజీ ఎన్నికల ప్రధాన అధికారి గోపాలకృష్ణ ఛాన్సలర్గా ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయం పవిత్రతను స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దెబ్బతీశారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఏడుకొండ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం ఆర్ఎస్విపిలో నిన్న గంజాయి దొరకడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. పవిత్రమైన దేవాలయం లాంటి సంస్కృత విద్యాపీఠం విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీలో ఇటువంటి గంజాయి కలకలం రేపింది అని అంటున్నారు. కలకలం కాదు, బాధ కలిగించింది, కాకావికాలం చేసింది మొత్తం విద్యా వ్యవస్థని. వైస్ ఛాన్సలర్ కృష్ణమూర్తి మరియు రిజిస్ట్రార్ యొక్క చేతగానితనం వల్ల, పరిపాలనలు చేయటము వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వలన, పర్యవేక్షణ లోపం వల్ల ఈరోజు జరుగుతూ ఉంది. ఇటువంటి ఘటనలు బయటపడతా ఉన్నాయి. ఈరోజు బయటపడింది కాబట్టి మన ప్రపంచం వెలుగులోకి వచ్చింది, గంజాయి ఉందని, అక్కడ విద్యార్థులు గంజాయి వినియోగిస్తున్నారని చెప్పి. పట్టుకునేంత వరకు కూడా పరిపాలకులు వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్ట్రార్ కానీ ఏం చేస్తున్నారు, వార్డన్లు ఏం చేస్తున్నారు, అడ్మినిస్ట్రేటర్స్ ఏం చేస్తున్నారు, పర్యవేక్షణ లేదా, నిఘా లేదా, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాను. తక్షణం వైస్ ఛాన్సలర్ని, రిజిస్ట్రార్ని ఇద్దరు తొలగించాల్సిన అవసరం ఉంది. మానవ వనరుల కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకోవాలి. విశ్వవిద్యాలయాల యొక్క ప్రతిష్టని, పరువుని కాపాడాలి, పవిత్రతను నిలబెట్టాలి. సాక్షాత్తు వైస్ ఛాన్సలరే తన ఛాంబర్లో తంబాకు, కైని, గుట్కా వినియోగిస్తున్నాడంటే ఇంకా పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇంత దురదృష్టకరమైనటువంటి ఘటన, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి ఘటన. విద్యార్థుల్ని దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఈ విశ్వవిద్యాలయాల్లో గంజాయి వనం, తులసి వనంలో గంజాయి మొక్కల మాదిరిగా తయారైంది రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం. తక్షణం వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్ రీకాల్ చేయాలని ఈ సందర్భంగా, దీని వలన ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళని తక్షణం రీకాల్ చేయాలని కూడా ఈ సందర్భంగా గట్టిగా మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ లేఖ రాస్తున్నాం.